గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో మీ అందరికీ నా నిండు వందనాలు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుపోయాము. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, దేవుని యొక్క మాటలు కొన్ని నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. క్లుప్తంగా నా మాటలు ముగించాలని ఇష్టపడుతున్నాను. ఈ సమయంలో మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం.
దేవుని మందసము పట్టబడినదన్న సంగతిని,
దేవుని మందసము పట్టబడి ఉన్నదన్న సంగతిని
తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకుని, ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయెనని చెప్పి, తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టెను.
తెలుసుకొని చెప్పి తన బిడ్డకు పేరు పెట్టిన చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ పాదాలకి స్తోత్రం. చదవడు లేఖన భాగం దీవించండి. వాక్యము నీది, ప్రజలు నీ వారు. నిలబడిన వెట్టువాడిని సిలువు చాటును మరుగుపరిచి అందరికి కావలసిన వర్తమానం వినగలిగే చెవులు, గ్రహించే మనసు ప్రతి ఉదయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఇశ్రాయేలులకు ఫిలిష్తీయులకు తరచుగా యుద్ధాలు జరుగుతున్న క్రమం అది. ఈ దినాల్లో కూడా ఇశ్రాయేలులకు శత్రు దేశాలకి యుద్ధం జరుగుతున్న క్రమాన్ని మనం చూస్తున్నాం. ఆ యుద్ధం జరుగుతున్నటువంటి ఆ యొక్క సమయంలో మరి ఇశ్రాయేలీయులంట దేవుని యొద్ద వారు ఏమాత్రం కూడా విచారణ చేయని పరిస్థితుల్లో వారు ఉన్నారు. అందువలన వారు ఏ యుద్ధానికి వెళ్ళినా వారు ఓడిపోతూ వచ్చిన సందర్భాన్ని మనం చూస్తాం. అలా ఓడిపోయిన క్రమంలో దాదాపుగా 30,000 కాల్బలం అంట నేల కూలిపోయారు, వారు హతులైపోయారు. పిల్లరా, ఇశ్రాయేలు యొక్క మందసము పట్టబడింది. గుడారములో ఉండవలసిన మందసము, అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసిన మందసము, దేవుని పిల్లల మధ్యలో ఉండవలసిన మందసము పట్టబడి ఉంది.
ఆ సంగతి విన్నటువంటి మరి ఏలి, దాదాపుగా 98 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ ఏలి ఆ సంగతి విన్నాడు. వినగానే మెడ విరిగి వెనక్కి పడి చనిపోయినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ప్రియులారా, బైబిల్లో మనం చూస్తే మరి ఫినేహాసు భార్య ఆ దినాన ప్రసవ దినాలు నిండే గనక ఆ సందర్భంలో ఒక కుమారుని కన్నట్లుగా మనం చూస్తాం. ఆ కుమారునికి ఆమె పెట్టిన పేరేనంటే ఈకాబోదు. అనగా దాని అర్థం ఏంటంటే ప్రభావము ఇశ్రాయేలులను విడిచి వెళ్ళిపోయింది అని దాని యొక్క అర్థం. ఈ రోజున ప్రియులారా, దేవుని యొక్క ప్రభావాన్ని గురించి, దేవుని యొక్క మహిమను గురించి కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. చూడండి ప్రియులారా, దేవుని యొక్క ప్రభావము చేత దేవుని యొక్క దూతలను ఆయన నింపినప్పుడు ఆ దూతలంట ఆ ప్రభావాన్ని వదిలి వెళ్ళిపోయినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. ప్రియులారా, దేవుని యొక్క దూతలంట ప్రభావాన్ని విడిచి వెళ్ళిపోయాయి. యూదా పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో ఆ మాటను మనం చూస్తాం. యూదా ఒకే అధ్యాయం ఉంటుంది.
మరియు తన ప్రధానత్వమును నిలుపుకొనక,
మరియు అదిగో తన ప్రభావత్వమును నిలుపుకొనక అని రాయబడి ఉంది. ప్రియులారా, వారి ప్రభావాన్ని వారు నిలుపుకోలేకపోయారు అని బైబిల్లో మనం చూస్తాం. దీనిని ప్రక్కన పెడితే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు ఈ లోకంలో జీవించి ఉన్న దినాల్లో ఒక స్త్రీ, ఆమె 12 సంవత్సరాల నుండి కూడా ఆమె రక్తస్రావంతో ఆమె బాధపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఎన్నో తిప్పలు పడింది, వైద్య దగ్గరికి వెళ్ళింది, కానీ ఏమాత్రం కూడా ఉపయోగం లేదు. అప్పుడు అనుకుంది కదా, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును తాకిన చాలు, నాకు స్వస్థత కలుగుతది అని యేసయ్య మీద విశ్వాసంతో ఆమె యేసు ప్రభు ఉన్న ప్రాంతానికి వచ్చింది. జన సమూహము ఉంటూ ఉన్నారు. ఆ క్రమంలో మరి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి వారిని ఆ దినాల్లో సమాజము మరి దూరంగా ఉంచిన క్రమాన్ని మనం చూస్తాం. ఆ దినాల్లో అలాగిన మరి సమాజంలోకి రాకూడదన్న నిబంధన ఉన్న కారణం చేత ఆమె జన సమూహంలోకి రావడానికి సంకోచించింది. అయినా ఈమెకున్న బలహీనత నుంచి విడుదల పొందడం కొరకు ధైర్యం చేసి ఎవరికి కనబడకుండా మోకరించి మోకరించి కింద నుండి కింద నుండి అలాగా మోకాళ్ల మీద జన సమూహంలో ముసుగు వేసుకొని ఎవరికి కనబడకుండా అట్లాగా యేసు ప్రభు ఉన్న దగ్గరికి చేరుకొని జన సమూహం కాళ్ల మధ్యలో నుండి ఏం చేసిందో తెలిసిన యేసయ్య వస్త్రపు చెంగు తాకినట్లుగా బైబిల్లో చూస్తాం.
అప్పుడు బైబిల్లో రాయబడిన మాట, వెంటనే యేసు
యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని
తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించాడు.
తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా,
తిరిగి నా వస్త్రాలు ముట్టింది ఎవరని అడగ్గా శిష్యులు అంటారు, ప్రభువా
ఆయన జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుచున్నావా అనిరి.
చూచుచున్నవే, నన్ను ముట్టింది ఎవరని. ప్రియులరా, ఆమె యేసయ్య వస్త్రపు చెంగును తాకింది. వెంటనే ఆమె రక్తధార కట్టినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు అంటారు, నాలో నుండి ప్రభావం ఏమైందంటే బయటికి వెళ్ళింది, నన్ను ఎవరు తాకారు అని చెప్పి యేసు ప్రభు అంటే శిష్యులు అంటారు, ప్రభువా ఇంత వేల మంది ప్రజలు ఉన్నారు, ఇంత వేల మంది ప్రజలు తోసుకుంటూ తోసుకుంటూ నిన్ను తాకుతూ ఉన్నారు కదా, మరి నిన్ను తాకుతూ ఉన్నప్పుడు నన్ను ఎవరు తాకారని మీరు అంటారేంటి ప్రభువా? ఇంతమంది జన సమూహం నీ మీద పడుతున్నారు కదా, నన్ను ఎవరో తాకారు అంటారేంటి? లేదు లేదు, ప్రత్యేకంగా ఎవరో నన్ను తాకారు. దీన్ని బట్టి మనం వాక్యాన్ని కనుక లోతుగా పరిశీలన చేస్తే పిల్లరా, జనసమూహం ఎంతో మంది యేసయ్యను తాకిన సందర్భాలు ఉన్నాయి. అయితే అది ఏది కూడా యేసయ్య పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఒకే ఒక స్త్రీ ఆమె విశ్వాసంతో ఏం చేసింది తెలిసిన, ఆమె విశ్వాసం, ఆమె భక్తి జీవితం యేసయ్యను తాకింది. యేసయ్య దాన్ని ఫైండ్ అవుట్ చేయగలిగాడు. అంటే నేనంటే ఈ రోజున నీవు నేను చేసే భక్తి జీవితం, నీ ప్రార్థన జీవితం, నీ విశ్వాసం కావచ్చు, యేసయ్యను తాకాలి.
ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్యను తాకే భక్తి నువ్వు చేయాలి. నువ్వు చేసే ప్రార్థన కావచ్చు, భక్తి కావచ్చు, ఏదైనా యేసయ్య హృదయాన్ని తాకాలి. ఆమె విశ్వాసం యేసయ్య హృదయాన్ని తాకింది. అందువలన యేసయ్య అంటాడు, నాలో నుండి ప్రభావం ఆమెలోనికి వెళ్ళింది అంటాడు. ప్రియులారా, నేనంటాను, మనము యేసయ్యను తాకడం కాదు, యేసయ్యే మనల్ని తాకాలి. యేసయ్యలో ఉన్న ప్రభావం మనలోనికి రావాలి. అయితే పాయింట్ ఏంటంటే, యేసయ్య ప్రభావం మనలోనికి వచ్చింది. ప్రియులారా, నీవు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచావు, నీవు రక్షణ పొందావు. ప్రియులారా, నీవు రక్షణ భాగ్యం అనుభవించావు, ఆత్మ కార్యాలు చూస్తున్నావు, పరిశుద్ధాత్మతో నీవు నింపబడ్డావు, సంఘములో ఒక సాధనంగా వాడబడుతున్నావు, నీకంటూ ఒక ఆత్మీయ స్థితిని దేవుడిచ్చాడు, విశ్వాస పరిమాణాన్ని ఇచ్చాడు. నీవు ప్రార్థన శక్తితో నీవు నింపబడ్డావు. నీవు ఏ స్థితిలో ఉన్నావో తెలిసినా నీవు బోధించే స్థాయికి దేవుడు నిన్ను హెచ్చించాడు, నిన్ను ఆశీర్వదించాడు. నీకు తెలియని వాక్యము లేదు, నీకు చక్కటి ప్రార్థన జీవితం నీవు కలిగి ఉన్నావు. అన్ని బాగానే ఉన్నాయి.
అయితే ఏమైంది తెలిసిన, చాలా మంది విశ్వాసుల కుటుంబాలలో వారి వారి వ్యక్తిగత జీవితాలలో ఏమవుతుందో తెలిసిన ప్రియులరా, ఆ కుటుంబాల్లో ఉన్న యేసయ్య ప్రభావము మరలా వారు పోగొట్టుకుంటున్నారు. ప్రభావం పోయిందనుకోండి, యేసయ్య ప్రభావం మన గృహంలో నుంచి వెళ్ళిపోతే నీవు యేసయ్య కార్యాలు చూడలేవు. చాలా మంది జీవితాల్లో ఎందుకు యేసయ్య కార్యాలు చూడలేకపోతున్నారు, దేవుని యొక్క అద్భుతాన్ని సూచక్రియలు రెండు దినాల్లో ఎందుకు చూడలేకపోతున్నారంటే ప్రభావం వాళ్ళ నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందన్న సంగతిని వారు ఏమాత్రం కూడా గ్రహించలేని స్థితిలో వారు ఉంటున్నారు. లేదా పోగొట్టుకున్నాము అనేది గ్రహించట్లేదు. అయ్యో, మా జీవితాల్లో యేసయ్య ప్రభావం వెళ్ళిపోయిందే, దేవుని ఆత్మ వెళ్ళిపోయిందే, భక్తి జీవితం తగ్గిపోయిందే అనే గ్రహింపు, గుర్తింపు విశ్వాసంలో కలగడం లేదు. ప్రియులారా, యేసయ్య ప్రభావంతో మనం నింపబడాలి. యేసయ్య ప్రభావాన్ని, ఆయన మహిమను మనం కాపాడుకోవాలి. ప్రాముఖ్యంగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున యేసయ్య ప్రభావంతో నిన్ను నింపాడు. మహిమా ప్రభావములు కిరీటముగా ఆయన ధరింప చేశాడు.
ధరింపజేసి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పరలోక దూత కంటే వాని కొంచెము తక్కువ వానిగా నీవు చేసి ఉన్నావు.
కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
తర్వాత రాస్తాడు, మహిమా ప్రభావములంట వానికి కిరీటంగా ధరింప చేసి ఉన్నావు.
మహిమా వాని
దేవునికి స్తోత్రం చెప్తాం.
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు
హల్లెలూయా. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు?
వాడేపాటి వాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు?
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు?
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వారిగా చేసి ఉన్నావు.
దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగాను చేసి ఉన్నావు.
తక్కువ వారిగా చేసి మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
మహిమా ప్రభావములతో వానికి కిరీటాన్ని ధరింపచేసి ఉన్నావు.
ధరింపజేసి ఉన్నావు.
ప్రియులారా, మహిమా ప్రభావం, దేవుని ప్రభావంతో ఆయన మనల్ని ఎప్పుడో నింపాడండి, ఇప్పుడు కాదు. ప్రియులారా, నీవు తయారు చేయబడినప్పుడే నిన్ను నింపాడు. ఇంకా పరిపూర్ణతలోకి దేవుడు తీసుకుని వచ్చాడు. రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు, ఆత్మాభిషేకం ఇచ్చాడు, మహిమా ప్రభావంతో నింపాడు నిన్ను. ఎందుకు నీవు ఆ ప్రభావాన్ని పోగొట్టుకునే స్థితిలో ఉంటావు? నీవు యేసయ్య మహిమా ప్రభావాన్ని కనుక నీవు పోగొట్టుకునే వ్యక్తిగా ఉంటే నీవు దేవుని యొక్క కార్యాలు నీవు చూడలేవు. నేనంటాను, రాకడలో నువ్వు ఎత్తబడే గుంపులో ఉండవు అనే సంగతిని ఈ పగటి వేళ నేను తెలియచేస్తా ఉన్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మరి ఎందుకని ఈ యొక్క ప్రభావము వారి మధ్యలో నుంచి వెళ్ళిపోయింది అనేది మనము పరిశీలన చేద్దాం. కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం.
అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు
అవును.
అసహ్యపడుటకు
ఆ యవ్వనులు కారణమైరి.
అదిగో ఆ యవనులు కారణమయ్యారు.
కనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను.
వారి పాపము, అదిగో పాపము యెహోవా సన్నిధిలో ఏమైందంట? బహు గొప్పదైందంట. అసలు సన్నిధిలో, దేవుని సన్నిధిలో ఏది గొప్పదవ్వాలి? అసలు పాపం భక్తి గొప్పదవ్వాలా, లేకపోతే నీ భక్తి జీవితం, నీ విశ్వాసం, నీ ప్రార్థన జీవితం గొప్పదవ్వాలా? అంటే కంపేర్ చేస్తే దేవుడు త్రాసులో వేస్తే, కాటాలో వేస్తే, మన పరిభాషలో ఆ త్రాసులో వేసినప్పుడు, తూకములో వేసినప్పుడు ఏది ఎక్కువ కనిపిస్తుంది? పాపము బహు గొప్పగా కనిపిస్తుంది దేవుని సన్నిధిలో, లేకపోతే నీవు చేసే భక్తి జీవితం, దేవుని సన్నిధికి నీవు కనపరిచినటువంటి ఆ విశ్వాసం, ప్రార్థన జీవితం, నువ్వున్న ఉపవాసం, నీలో ఉన్న ఆ విధేయత, ఇవన్నీ కూడా ఒక ప్రక్కన పెడితే, నీ పాపాన్ని ప్రక్కన పెడితే ఏది త్రాసులో ఎక్కువ కనిపిస్తా ఉంది? దేవుని సన్నిధిలో అంట ఆ యొక్క ఏలీ కుమారుల ఇద్దరి యొక్క పాపం అంట దేవుని సన్నిధిలో బహు గొప్పదయింది. మనందరం కూడా దేవుని పాదాల చెంతకి వచ్చినప్పుడు, వాక్యం అనే అర్థంలో నీవు తేరి చూచినప్పుడు, సరి చేసుకున్నప్పుడు, కంపేర్ చేసుకున్నప్పుడు ఏది ఎక్కువ కనిపిస్తూ ఉంది? ఇక్కడంట ఈ యవనుల యొక్క పాపం అంట బహు గొప్పదిగా కనిపిస్తుంది. ఎక్కడంటే దేవుని సన్నిధిలో. దేవుడు ప్రతి వారిని తేరి చూస్తున్నాడు, ప్రతి హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. ప్రపంచమంతా పాపంతో నిండుకొని ఉన్నది. ప్రియులరా, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అన్యులు కావచ్చు, ఎవరైనా గాని దేవుని యొక్క సన్నిధిలో ప్రియులరా, పాపం అనేది ప్రజ్వరిల్లిపోతుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఈ పగటి వేళ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని యొక్క సన్నిధిలో నీ భక్తి జీవితం బహు గొప్పగా కనపడాలి దేవునికి. నీ విశ్వాసం బహు గొప్పదిగా కనపడాలి. ఆమె చూడండి, రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసం బహు గొప్పదిగా కనబడింది యేసయ్యకి. యేసు ప్రభు అంటాడు, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఇక్కడ ప్రతి విశ్వాసిలో దైవికమైన కొన్ని క్వాలిటీస్ ను దేవుడు చూస్తాడు. ప్రార్థన జీవితం, ఉపవాసం, భక్తి, విధేయత, నీ నడవడిక, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానం ప్రతిదీ కూడా కౌంటింగ్ లోకి వస్తుంది. నేనంటాను, నీ భక్తి జీవితమే, నీ ప్రార్థన, నీ ఉపవాస జీవితమే యేసయ్య సన్నిధిలో బహు గొప్పది కనబడాలి తప్ప నీ పాపం బహు గొప్పదిగా కనపడకూడదు. తేరి చూచినా గాని పాపము కనపడకూడదు. ఊహలో కూడా ప్రియులరా, నీవు పాపమును తలంచే వ్యక్తిగా, ఊహలో కూడా పాపము చేయని వ్యక్తిగా నీవు ఈ లోకంలో జీవించాలి. ఎందుకంటే ఆయన అంటే నేను పరిశుద్ధుని గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని వాక్యంలో ఉంది గనక అంత పవిత్రమైన జీవితాన్ని నువ్వు యేసయ్య కొరకు నువ్వు జీవిస్తే తప్ప పరలోక రాజ్యానికి నువ్వు వారసుడిగా నువ్వు చేర్చబడలేవు. మనం ఈ లోకము నుండి పరలోక పట్టణానికి వెళ్ళే యాత్రికులుగా ఉన్నాం, యాత్రలో ఉన్నాం. We are in the journey. అనేక మంది ప్రయాణం చేసి వెళ్ళిపోయారు. తర్వాత వరుస క్రమంలో మనం అవ్వచ్చు. ప్రియులారా, లోక పరిస్థితులను మీరు ప్రక్కన పెట్టండి. మీ ఆత్మీయ జీవితాన్ని, మీ భక్తి జీవితాన్ని ఒక్కసారి కంపేర్ చేసి తేరి చూడండి. దేవుని సన్నిధిలో ఏది బహు గొప్పదిగా ఉన్నది? మనం బుద్ధి కలిగిన కన్యకల వలె ఏం చేయాలో తెలిసిన దేవుడిచ్చిన ఆ యొక్క అభిషేకాన్ని, ఆ ప్రభావాన్ని, ఆ మహిమను మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి. మనం కాపాడుకునే విశ్వాసులుగా ఉందాం. ప్రభు మనం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచండి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు చెల్లును గాక. పరిశుద్ధాత్ముడా, నీ పాదాలకి స్తోత్రం. దైవమా, నీ పాదాలకి స్తోత్రం.
అయ్యా, నీకు వందనాలు, అయ్యా, నీకు వందనాలు.
కర్తవే, నీ పాదములకు స్తోత్రము తండ్రి. తండ్రి, పగటి వేళ మీరు నేను అతను ఇంతవరకు మాట్లాడి ఉన్నారు. మీరు గట్టండి ఫలింపు చేయవలసిందిగా మనవి చేస్తున్నాను ప్రభువా.
సహాయం.
నైనా నీ ప్రభావం చేత మమ్మల్ని నింపేవయ్యా, నీ అభిషేకముతో నింపేవయ్యా, నీ మహిమతో నింపేవయ్యా. నీవే స్వయంగా నాయన ఓ మా గృహాల్లో మీరు నివాసం చేస్తున్నారు ప్రభువా. అయా మేము మీ యొక్క ప్రభావాన్ని పోగొట్టుకునే వారిగా ఉండకూడదు ప్రభువా. మా అవివేకమైన కార్యాన్ని బట్టి, పాపాన్ని బట్టి, భయభక్తులు అయా లేమిని బట్టి తండ్రి, ప్రార్థన లేమిని బట్టి, అయా నైనా తండ్రి ఉపవాసం లేమిని బట్టి కావచ్చు, అవివేకమైన కార్యాల వల్ల అయినా తండ్రి నీ యొక్క ప్రభావాన్ని పోగొట్టుకునే విశ్వాసులుగా ఉండకూడదు ప్రభువా. ఇంకా అయినా నూతనమైన కృపలు మేము పొందుకునే వారిగా ఉండాలి తప్ప అయినా అయా మీరిచ్చిన ఈవులను, ప్రభావాన్ని, మహిమను పోగొట్టుకునే విశ్వాసులుగా ఉండకూడదని నేను తండ్రి వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు గనక ప్రతి వారమునైనా తండ్రి మీరిచ్చిన యొక్క ప్రభావమును తండ్రి, మీరిచ్చిన యొక్క అభిషేకమును తండ్రి పోగొట్టుకునే వారిగా కాక, దాన్ని నిలుపుకోవడమే కాక నూతనమైన కృపలు పొందుకునే విశ్వాసులుగా మనందరినీ కూడా ఆయత్తపరచవలసిందిగా మనవి చేస్తాం.
సహాయం.
ప్రభావం లేని కారణం చేత ఇశ్రాయేలుకి అపజయము కలిగింది. 30,000 మంది కార్బలునే తండ్రి నేల కూలిపోయారు ప్రభు. ఈ రోజున అయా నీ యొక్క ప్రభావం తండ్రి మా నుంచి వెడలిపోయింది కనుక, నీ ప్రభావం మధ్యలో లేదు కనుక ఎన్నో అపజయాలు మేము చూస్తూ ఉన్నాం ప్రభు. అలాగున సంఘము నైనా పరిచర్యలు ఉండకనైనా తండ్రి నీ యొక్క ప్రభావం చేత నింపబడాలయ్యా. నాయనా తండ్రి ప్రతి వారిని నీ యొక్క మహిమా ప్రభావముతో మీరు నింపండి. ఎప్పుడైతే నీ యొక్క ప్రభావంతో నింపబడ్డారో రక్తస్రావం కలిగిన స్త్రీలో ఉన్న బలహీనత వెళ్ళిపోయిందయ్యా. మాలో ఉన్న బలహీనతలన్నీ వెళ్ళిపోతాయి నాయన తండ్రి. ఏ బలహీనత దరిచేరదయ్యా. నీవే మా గృహాల్లో ఉంటే, నీ ప్రభావం మాతో ఉంటే, నీ మహిమ మాతో ఉంటే ఏ బలహీనత దరిచేరదు ప్రభువా. అట్టి ఆశీర్వాదాన్ని తండ్రి మీరు మాకు దయచేయండి ప్రభువా. అయినా ఏ కారణం చేతైనను నైనా నీకు ఆయాసకరమైన సంఘటనలు మా జీవితాల్లో ఉండడానికి వీలు అలాగ ఉన్న పక్షమున తండ్రి ప్రభావం వెళ్ళిపోతేనైనా తండ్రి అన్ని అపజయాలే ప్రభువా. అపజయాలు పొందుకునేవారు కాక జయ జీవితాన్ని కలిగి ముందు సాగే కృప దయచేయండి. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో నాయన తండ్రి తప్పక నీ యొక్క ప్రభావంతో ప్రతి కుటుంబాన్ని నింపండి ప్రభువా. నీ ప్రభావం ప్రతి బిడ్డను తాకును గాక. ఆనాడునైనా తండ్రి రక్తస్రావం కలిగిన స్త్రీ నీ ప్రభావం తాకినప్పుడు ఎలాగైతే రక్తధార కట్టిందో అలాగనే నీ ప్రభావము చేత మీరు తాకండి ప్రతి బిడ్డను. ఎందరైతే తండ్రి ఆ వైరస్ బారిన పడి బలహీనులుగా ఉన్నారో వారందరూ నీ ప్రభావం తాకును గాక.
ఆమేన్.
గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. కన్నీటిని తుడవండి అయ్యా. ఆయన భయానక పరిస్థితుల్లో ఉంటుండగా తండ్రి ఒక్కసారి సరి చేసుకునే మనసు వారికి దయచేయండి. ఆయన మీరు సరిచేయండి తండ్రి. వారికి అవకాశం ఇవ్వండి ప్రభువా. గొప్ప కార్యాలు జరిగించండి. ఎంతవరకు వాక్యం ద్వారా మాట్లాడావు అయ్యా, వాక్యాన్ని ఫలింపు చేయండి. ఎవరైతే లైవ్ ద్వారా ఈ ఆరాధనలో పాల్గొన్నారో ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఈ వారమంతా బిడ్డలందరినీ కాచి కాపాడండి. ఆయన బిడ్డల యొక్క వ్యాపారాలు, వృత్తులు దీవించండి. ఆయన అనేక ప్రాంతాలకి వెళ్ళి వస్తుంటే రాకపోకల్లో అయ్యా నీ కాపుదల కావాలయ్యా, నీ క్షేమం కావాలని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ క్షేమం చేత నింపండి. నీ కరుణ కృప మందరిపై కుమ్మరించవలసిందిగా మనవి చేస్తూ సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సంతోషము సమాధానము దీన సంఘానికి లోకములో సకల భక్తులకు సదాకాలము తోడు నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.